డౌన్ అంటే వస్తలేడయ్యా వాడు. ayaan కమ్, పైన కాదు నాన్న, కిందికి వచ్చాయి.
కొడతారా అనుకుని వస్తుంది.
ayaan కమ్.
పో, నేను ఉంటా.
ఏడా?
ఆడ.
ఎక్కడ ఉంటాడు? మమ్మీ కట్టి అట చూస్తానావా? ayaan కమ్ బేటా.
పప్ప కూడా కట్టి పో.
నువ్వు వచ్చే కిందికి, వాళ్ళే వెళ్ళగొడితే వాడే వస్తాడు. నాటకాలు చేస్తున్నాడు బాగా.
తీసుకుంటాను ఇది.
ayaan కమ్.
పడతావు.
చూడు ఇక మంచిగా ఉందా కొడుకు పాని?
నడుస్తుంది అట్లా మీ వ్యాపారం. దా కిందికి రా, అది కాదు పోంగా వచ్చినావు కానీ.
ఆడు అదే మనది మనకే ఉంటది అనుకుంటుండు.
ఇగో ఇక్కడ గ్లాస్ ఉంది బేటా, దా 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 దా. కటిఫ్ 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 కటిఫ్. పండుకో కటిఫ్, వాళ్ళు వచ్చి తంత రాదు.